హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ మటను దోసకాయ చేస్తున్నాను కర్రీ. అది ఇదిగోండి, మటన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. దానిలోకి ఒక స్పూన్ పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసి, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండేసి మొత్తం కలిపేస్తున్నాను. ఇలా మొత్తం కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా కలిపి పక్కన పెట్టడం వల్ల ముక్కలకి కా పసుపు కారము అంతా బాగా పడుతుంది. అలాగే నిమ్మకాయ చెక్క వేయటం వల్ల ఏమవుతుందంటే మటన్ అనేది ఏమన్నా ముదురు మటన్ అయితే మట్టుకి తొందరగా ఉడకటానికి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది నిమ్మకాయ చెక్క. ఇదిగోండి, కుక్కర్లో చేస్తున్నాను నేను. కుక్కర్ తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని ఒక టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసి ముక్కలుగా వేసాను. దాంతోపాటు ఒక చెక్క, ఒక లవంగం, ఒక యాలుక్కాయ వేసాను. ఇవి వేయటం వల్ల ఏమవుతుందంటే కర్రీకి మంచి అరోమా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఆ వేగుతున్నప్పుడు కర్రీకి కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు ఈ దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కూడా వేయించేసి పచ్చివాసన పోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి మటన్ మిశ్రమము, ఆ మిశ్రమాన్ని కూడా వేసి మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ అయితే వచ్చే వరకు ఉడికించుకోండి. ముదురు మటన్ అయితే ఇంకా టూ విజిల్స్ ఎక్స్ట్రా వచ్చినా పర్లేదు. ఇదైతే మటన్లోకి నేను తయారు చేసిన మసాలా అండి. ఆ మసాలా వల్లే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. దానిలో చెక్క, లవంగము, యాలుక్కాయి, షాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు అన్నీ వేసి డ్రై రోస్ట్ చేసి దాన్ని పౌడర్ చేసి పెట్టానండి. ఈ పౌడర్ వేయటం వల్ల కర్రీకి టేస్ట్ అనేది మంచి ఇంకా ఉంటుందండి, చాలా ఇంక్రీజ్ అవుతుంది టేస్ట్. ఒకసారి చేసి పెట్టుకోండి. దేనిలోకైనా మటన్లోకి అయితే స్పెషల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి కుక్కర్ విజిల్ అయిపోయినాక తీసేసాం కదా, చూసారు కదా వాటర్. ఇప్పుడు కొంచెం హాట్ వాటర్ యాడ్ చేస్తున్నాను ఒక గ్లాసు గ్రేవీ కోసం. దానిలోకి సాల్ట్ వేస్తున్నాను. అలాగే దీనిలోకి కొంచెం టూ టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఇదంతా వేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసి ఉడకనివ్వండి. దీనిలోకి ఇప్పుడు మనకి మే మనం చే మెయిన్ ఇంగ్రీడియంట్ దోసకాయ ఉంది కదండి, దోసకాయని ఇదిగోండి ఒక దోసకాయ తీసుకున్నాను. దీన్ని తొక్క తీయకుండా ఓన్లీ లోపల ఉన్న సీడ్స్ ఉంటాయి కదా, గింజలు మట్టిగే తీసేసి వాటిని తోలుతోనే కట్ చేసుకోవాలండి. చేదు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చేదు ఉంటే కూర మొత్తం పాడైపోతుంది. ఇదిగోండి ఇలా నేను చూపించాను కదా, అలా ముక్కలుగా కట్ చేసేసుకొని అలాగే పచ్చిమిర్చిని కూడా చిలికల్లాగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోకి నేను ఇందాక తయారు చేసిన పౌడర్ ఉంది కదా, గరం మసాలా పౌడరు, అది వేసి దానిలో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసి దానిలోకి ఈ కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి చిలికలు అన్నీ ఇలా వేసేయాలండి. ఇప్పుడు దీన్ని కొంచెం గంటెతో ఇలా కలిపేసుకొని, అడుక్కే మొత్తం కలపకూడదండి, పైనే ఉంచాలి ఆ దోసకాయ ముక్కల్ని. అలా పైకే కొంచెం డస్ జస్ట్ ఆ గ్రేవీలోకి మునిగేటట్టు అట్లా అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీగా చాలా టై తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుంది అని. చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో కర్రీ, చాలా టెంప్టింగ్గా ఉంది తినేయాలి అనేసి. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. అలాగే చపాతీలోకి కానీ పూరీలోకి కానీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అత్తగా అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్.